శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ భయం దూరమయ్యే ఒక బంగారు మాట చెప్తాను, అంతా మంచి జరుగుతుంది, ప్రశాంతంగా వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబాగారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరి కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి నీ మనసులో ఉన్న భారమంతా దించుకో, నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నానని నమ్ము బిడ్డా. నీకు కలుగుతున్న దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత అనేది ఉండదు బిడ్డా. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏమైనా సరే నేను నీతోనే ఉన్నానని నమ్మి నీ బాధలన్నీ నాకు చెప్పుకో బిడ్డా. బాధంతా దుఃఖించు, మనసంతా ఖాళీ అయిపోయినంత వరకు కూడా దుఃఖించు. ఆ దుఃఖంలోనే నీ బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇక నీ కష్టాలన్నీ తీరిపోతాయి బిడ్డా. అది నీలో ఉన్నంతసేపు ఆ బరువు నువ్వు మోయడానికి ఎన్నో అవస్థలు పడతావు. ఎంతో అత్యవసరమైతే గాని దుఃఖించొద్దు బిడ్డా. చీటికి మాటికి కన్నీళ్లు పెట్టకూడదు. నువ్వు భరించలేని బాధ నీలో ఉంది కాబట్టి నేను నీకు ఈ సలహా ఇస్తున్నాను. నీలో ఉన్న ఈ దుఃఖాన్నంతా వదిలిపెట్టు. మనసు తీరా దుఃఖించమ్మా. ఎందుకంటే నీలో ఉన్న దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి ఆలోచనలు వస్తాయి. నీ బాధ చాలా వరకు తగ్గిపోతుంది. అందువలన ఒక్కొక్కసారి బాధపడడం, దుఃఖించడం అనేది ఎంతో మంచి విషయమే బిడ్డ. మనసులో ఉండే రకరకాల ఆలోచనలు పరిస్థితులు బట్టి వస్తాయి. ఆలోచనలన్నీ కూడా వేదనకి తీసుకువస్తాయి. ఆ వేదనను తొలగిపోయినప్పుడు వచ్చిన సమస్య ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచన వస్తుంది బిడ్డ. నువ్వు ఎంతో పరిణితి చెందుతావు కాబట్టి నీకున్న కష్టాలన్నీ తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. మీ బాబా ఎల్లప్పుడూ నీ పక్కనే ఉన్నారనేది మాత్రం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. నేను ఎల్లవేళలా కూడా కాపాడుతూనే ఉంటాను. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరిగి నీ జీవితంలో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానని నీకు మాట ఇస్తున్నాను బిడ్డ.
ఎప్పుడు కూడా నీ చుట్టూ తిరుగుతున్న దుష్టశక్తులను నేను తొలగించడానికి ఎప్పుడు కూడా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. ఈ రోజు నుంచి శుభ సమయం నీకు ప్రారంభమైంది బిడ్డ. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని కూడా తరిమివేస్తున్నాను. అది కష్టమైన, బాధైనా, అప్పులు కానీ, అనారోగ్యం కానీ, నిన్ను బాధించే మనుషులకైనా కానీ, వీటిలో దేనికైనా సరే నేను నిన్ను దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకుని పీడిస్తూ, మాటలతో బాధిస్తూ, చేతులతో బాధిస్తున్న వారందరికీ కూడా నీ నుంచి దూరంగా పంపిస్తున్నాను. వారిలో మార్పు వచ్చినప్పుడు తిరిగి నన్ను చేరుతావు, లేదంటే దరిదాపులు కూడా రానివ్వను బిడ్డ. ఇటువంటి చర్యలు నిన్ను తీసుకోవడం వల్ల ఇకపై నీకు సంతోషాలు కలుగుతాయి. మీ కుటుంబంలో నువ్వు సంతోషంగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్టశక్తులన్నీ కూడా నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుందో చెప్పు బిడ్డ. ఆ మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నానా రకాలైన బాధలు పడ్డావు. ఇకపై ఆ అవసరమే లేదు బిడ్డ. నీకు అండగా నేను ఉన్నాను. నీకు అర్థమవుతుంది కదా బిడ్డ. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నిన్ను వెనక్కి లాగేవారు, నీ పని పాడు చేయాలనుకునేవారు అందరికీ కూడా బుద్ధి వచ్చేలా నేను చేస్తాను. ఎవరిని కూడా తేలిగ్గా చాలా గుడ్డిగా నమ్మకూడదు బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా తేలిగ్గా ఇతరులకు నమ్ముతున్నావు. నీ అనుకునే వాళ్ళే నిన్ను మోసం చేస్తున్నారని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో చెప్పు. అదే నీకు అర్థం కావడం లేదు. ఇకపై నీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది పడవద్దు. ఎటువంటి దుష్టశక్తి అయినా మీ ఇంటికి రావడానికి సాహసం చేయదు బిడ్డ. ఎందుకంటే నీకు రక్షణగా ఎప్పుడు కూడా నేను ఉంటూనే ఉంటాను. నేను ఉండగా ఎటువంటి శక్తులు కూడా లోపలికి ఎలా రాణిస్తానో చెప్పు బిడ్డ. కనుక నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు బిడ్డ. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ కూడా ఉంటాయని తెలుపుతూ ఉంటాను. కన్నీరు పెట్టవద్దు. కన్నీరు పెట్టడం వల్ల నీ మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది బిడ్డ. అనారోగ్య పాలవుతావు. అసలు కన్నీరే రానివ్వద్దు. ఎంతో విలువైనటువంటి కన్నీరు వృధా చేయవద్దు. అందువల్ల ఎదుటివారికి లోకవే తప్ప, చులకనైపోతావే తప్ప మరి ఏమీ కూడా ఉపయోగం ఉండదు బిడ్డ. నీ కన్నీటికి కారణం నాకు తెలుసు. నువ్వు కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకపోతున్నాను బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎన్నో బాధలు పడుతూ కూడా ఓర్పుతో వచ్చావు. ఇప్పుడు కూడా కన్నీరు కార్చవద్దమ్మా అని చెప్తున్నాను. కానీ కష్టాలు చూస్తే నాకు కన్నీరు వస్తుంది. ఇంతగా ఓపిక పట్టినందుకు అంతా మంచి జరగాలి కదా. నా పుణ్యమంతా కూడా నీకు దారపోస్తాను బిడ్డా. నీకు కన్నీరుకు కారణం నీ భర్త. అతను కొట్టేవాడు, తిట్టేవాడు కాదు. కానీ బాధ్యత రహితంగా ప్రవర్తిస్తూ నిన్ను మానసిక వేదన గురి చేస్తూ మానసికంగా హింస పెడుతున్నాడు. ఇంటి బాధ్యత అంటూ పట్టించుకోకుండా చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. ఆ బాధ్యత హితమైన వృత్తిలో ఉండి కూడా తన కుటుంబం పట్ల, తన భార్య బిడ్డల పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తించడం అనేది చాలా పెద్ద తప్పు బిడ్డ. ఎవరైనా సరే కుటుంబ పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉండాలి. వారికి మంచి చెడ్డలు చూడాలి. తండ్రి యొక్క బాధ్యత బిడ్డల భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దడానికే అవసరమైనటువంటి సమకూర్చడం బిడ్డ.
అయితే నా బిడ్డ యొక్క బాధ్యత ఆ బిడ్డల మంచి చెడులు చెబుతూ ఎదుటివారిని గౌరవిస్తూ జీవితంలో ఎలా ముందుకు సాగాలి, జీవితంలో స్థిరత్వం ఎలా సంపాదించాలని చెబుతూ భర్త యొక్క బాధ్యతను పంచుకుంటూ ఇల్లు గడపాలి. కానీ నువ్వు ఇంతగా ప్రయత్నిస్తున్నా కూడా నీకు అటువంటి అవకాశం నీ భర్త ఇవ్వడం లేదు. నీకు ఉన్న దాంట్లో, నువ్వు చేయగలిగిన దాంట్లో నీ బాధ్యత నువ్వు సంపూర్ణంగా నిర్వర్తిస్తున్నావు బిడ్డ. కానీ ఏ బాధ్యత నిర్వర్తించడానికైనా సరే ఉచితంగా ఏదీ రాదు కదా. దానికి అవసరమైన ఆదాయం కూడా కావాలి. అతను అదేమీ పట్టించుకోకుండా మిమ్మల్ని గాలికి వదిలేసినట్లుగా వదిలేశాడు. నీకు చేతనైన పని నువ్వు చేసి సంపాదిస్తున్నావు. కానీ అది నీకు ఏ మూలకి కూడా సరిపోవడం లేదు బిడ్డ. పిల్లల పెంపకం అంటే సాధారణ విషయం కాదు కదా. నువ్వు అదే తట్టుకోలేకపోతున్నావు. ఇలా కన్నీరు కారుస్తూ ఉన్నావు. ఇంటి గుట్టు బయట పెట్టడం నీకు ఇష్టం లేదు బిడ్డ. అది ఎంతో మంచి అలవాటు తల్లి. నువ్వు కన్నీరు పెట్టద్దు, అస్సలు నువ్వు దుఃఖించొద్దు. నువ్వు దుఃఖిస్తే నేను చూసి భరించలేను బిడ్డా. నీ కష్టాలన్నీ కూడా తొలగిస్తాను. నీకు ఈ రోజే అనుకున్నంత ధనం చేతికందుతుంది. దానితో నువ్వు ఇంటి అవసరాలన్నింటినీ కూడా పూర్తి చేస్తావు. నీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది బిడ్డా. ఎన్నో ఖర్చులకి నీకు డబ్బు అవసరం ఉంది. అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చవలసినవి. వాటికి కూడా నీ భర్త చెయ్యి అందించకుండా ప్రవర్తిస్తున్నాడు కదూ. ఈ రోజు అతడు బుద్ధిగా ధనం తీసుకువచ్చి నీ చేతికిస్తాడు. ఖచ్చితంగా నువ్వు ఏమీ కంగారు పడవద్దు బిడ్డా. ఇక నుంచి ఈ రోజు నుంచి కూడా నీకు ధనానికి ఎటువంటి లోటు అనేది లేకుండా జీవితం అనేది సాఫీగా సాగుతుంది. నువ్వు చేసే వృత్తిలో ఆదాయం కూడా మంచిగా లభిస్తుంది. ఇవన్నీ కూడా నేను నీకు ఏర్పాటు చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉంటే చాలు. నువ్వు ఏదైతే కోరుకున్నావో అలాగే నీ కుటుంబంలో అంతా మంచి జరుగుతుంది. నీ బిడ్డలు అనుకున్నవన్నీ కూడా సాధిస్తూ నిన్ను ఇంకా ఇంకా సంతోషపెడతారు బిడ్డ. ఇప్పటి వరకు నువ్వు అనుభవించింది అంతా దుఃఖమే. కానీ ఇకపై నువ్వు అనుభవించేదంతా కూడా సుఖ సంతోషాలే. నీ బిడ్డల ద్వారా నీకు ఎంతో ఆనందకరమైన జీవితం ప్రారంభమవుతుంది బిడ్డ. ఈ రోజు నుంచి అదే మొదలవుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. నీ బాబా ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటారు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నేను నీకు మాటిస్తున్నాను బిడ్డ. ఎప్పుడు కూడా జీవితంలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించాలి తప్ప ఎప్పుడు కూడా బాధను పంచుకోకూడదు. ఎప్పుడు కూడా బాధతో జీవితాన్ని గడపకూడదని చెప్తూ ఉంటాను కదా. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు బట్టి అలా అవుతుంది అంతే. ఎప్పుడు కూడా నీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా నేను తొలగిస్తూనే ఉంటాను. గత కొద్ది రోజులుగా నువ్వు పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా ఈ నెల నుంచి సర్దుకుంటాయి బిడ్డ. పరిస్థితులన్నీ చక్కబడి ప్రశాంతమైన వాతావరణం అనేది వస్తుంది. గడిచిన 1-2 నెలల నుంచి నువ్వు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఈ నెల నుంచి తొలగిపోయి నీకు మానసికంగా ఆనందం కలుగుతుంది. మీరు చేస్తున్న వృత్తిలో విశేషమైన ఆదాయం లభించడంతో పాటుగా మీరు మొదలుపెట్టిన పనులన్నీ కూడా విజయాన్ని సాధిస్తారు. ఈ నెల నుంచి మీరు ఎన్నో మంచి మంచి వార్తలు వింటారు. గత కొద్ది కాలంగా ఎక్కడెక్కడో ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు ముందుకు వెళ్తాయి బిడ్డ. నేను మీ వెనకే ఉంటాను. మీ వెనకే ఉండి విజయాన్ని అందిస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.